How to renew your mind, this is the simple technique. ఏంటంటే మన మైండ్ని మనం స్వాధీనంలో ఉంచుకోవడం ఎలాగా అని నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. మన మీద ఎవరో నిందలేశారనో, మనల్ని ఎవరో తప్పు పట్టారనో, మనము కరెక్ట్గా లేమనో, ఎవరైనా మనతో మాట్లాడి మనల్ని అని ఉన్నట్లయితే దాని గురించి మీరు ఆలోచించకండి. ఎందుకు అంటే దినములు చెడ్డవి కనుక సమయము పోనీయక సద్వినియోగపరచుకోవాలని దేవుడు చెప్తున్నాడు. నీవు వాళ్ళకి సమాధానం ఇవ్వడం మొదలుపెట్టినావు అంటే ఒక సమాధానం అయిపోతే రెండవ నింద వేస్తారు. దానికి నువ్వు సమాధానం ఇవ్వాలనుకుంటే నీ జీవితకాలం అంతా ఖర్చు అయిపోతుంది. కాబట్టి దినములు చెడ్డవి కనుక సమయం పోనీయకుండా సద్వినియోగపరచుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది ఎఫెసీలకు 5వ అధ్యాయము 15వ వచనంలో. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నిందలకు, మరి బాధలకి, వేదనలకి మరి నీ జీవితాన్ని బలి చేసుకోవాలని దేవుడు కోరుకోవటం లేదు. దాని కొరకు నీ సమయాన్ని నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడం కొరకు నీ సమయాన్ని వృధా చేసుకోవద్దండి. మనుషుల అప్రూవల్ మనకు అవసరం లేదు. దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడు, దేవుడు నీకు ఎంత సమయాన్ని నువ్వు ఇవ్వగలుగుతున్నావు, దేవుని పని నువ్వేం చేయగలుగుతున్నావు, నీ హృదయానికి నీ ఆత్మకు నువ్వు జవాబు ఇవ్వగలిగితే నువ్వు ఈ లోకాన్ని జయించినటువంటి వ్యక్తివని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి జయ జీవితము మనము జయించాలి అంటే there is no need to give answers or there is no need to give every question to your people. ఎవరికి కూడా నువ్వు సమాధానం ఇవ్వకుండా నువ్వు ముందుకెళ్ళాలని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి నీ దినాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీ సమయాన్ని నువ్వు కాపాడుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. Praise the Lord. God bless you.